ఈరోజే అత్యంత పవిత్రమైన శక్తివంతమైన karthika pournami. Karthika pournami ఎంతో మహిమాన్వితమైన రోజు. ఈ రోజు శివపురాణం వాయువీయ సంహితలో చెప్పిన ఈ ఒక్క మాటను 3 సార్లు అనుకుంటే చాలు, వారి యొక్క సర్వ పాపాలు నశిస్తాయి. మరి ఎంతో శక్తివంతమైన karthika pournami రోజు ఏ మాటను 3 సార్లు అనాలో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాశివుడి దేహంలో సగభాగం ఉండాలని పార్వతీదేవి కోరుకుంటుంది. అందుకు కఠిన తపస్సు చేస్తుంది. పార్వతీదేవి తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు కృత్తికా నక్షత్రం రోజున పర్వత శిఖరాన ఉవ్వెత్తున మంటలు సృష్టించి గిరి ప్రదక్షిణలు చేయాలని పార్వతీదేవికి చెప్తాడు. ఆ విధంగా చేసిన పార్వతీదేవిని తన దేహంలో సగభాగం కలుపుకొని అర్ధనారీశ్వరుడిగా పౌర్ణమి రోజే అవతరిస్తాడు ఆ మహాశివుడు. ఈరోజు అర్ధనారీశ్వరుడి రూపంలో ఆ మహాశివయ్యను కొలిచిన వారికి సకల పాపాలు తొలగి ఐదోతనం కలకాలం ఉంటుందని భక్తుల నమ్మకం. karthika pournami అత్యంత మహిమాన్వితమైన రోజు. పౌర్ణమి నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి karthika masam అనే పేరు వచ్చింది. karthika pournami karthika మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు. karthika మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదని, అత్యంత మహిమాన్వితమైనదని కార్తీక పురాణం చెప్తుంది. ఈ రోజు మహాశివరాత్రితో సమానం. ఈ రోజు దేవతలు దీపావళిని జరుపుకుంటారని పురాణ వచనం. అందుకే కార్తీక పౌర్ణమిని దేవదీపావళి అని కూడా అంటారు. karthika pournami రోజు ఉసిరికాయను దానమిస్తే అనంత సౌఖ్యంతో పాటు ఏదో ఒక జన్మలో భూమికి ప్రభువు అవుతారు. అదేవిధంగా ఈ రోజు దీపదానం చేసిన వారి పాపాలన్నీ నశించి వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరతాయని కార్తీక పురాణం ప్రకారం వశిష్ఠ మహాముని వివరిస్తాడు. karthika masam మొత్తం దీపారాధన చేయలేని వారు ఈ karthika pournami రోజు ఒకరోజు దీపారాధన చేస్తే ఆ మాసమంతా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో వివరించటం జరిగింది. karthika మాసంలోనే కాక ఈ పౌర్ణమి రోజు ఒకరు వెలిగించిన దీపం కొండెక్కబోతున్నప్పుడు నూనె పోసి దీపం కొండెక్కకుండా చేస్తే అలాంటి వారి దారుణమైన పాపాలైన పటాపంచలవుతాయి. ఆ దీపం వెలిగించినంత పుణ్యం పొందుతారు. కార్తీక పురాణం ప్రకారం karthika pournami రోజు శివాలయంలో దీపాలు వెలిగించటం వల్ల కొన్ని రకాల దోషాలు పోతాయని ఇలా వివరించటం జరిగింది. karthika pournami రోజు శని దోషం పోవాలంటే 9 దీపాలను శివాలయంలో వెలిగించాలి. రాహుదోషం పోవాలంటే 21 దీపాలను వెలిగించాలి. సర్పదోషం పోవాలంటే 48 దీపాలు వెలిగించాలి.
పుత్రదోషానికి 51 దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఆ మహాశివుడికి 11 దీపాలు వెలిగించాలి. దుర్గాదేవికి 9 దీపాలు వెలిగించాలి. అంతేకాదు, దూది ఒత్తులతో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి, శుభ ఫలితాలు కలుగుతాయి. తామర ఒత్తులను ఉపయోగిస్తే పుత్రశాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఉదయం తెల్లవారుజామున లేచి నదీ స్నానం ఆచరించాలి. నది లేనివారు చెరువుయందు బావి నీటితో లేదా మీకు లభ్యంగా ఉన్న నీటితో స్నానమాచరించేటప్పుడు ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక స్నానాలు ఆచరించేవారు కూడా ఈ శ్లోకం చదివి స్నానమాచరించటం చాలా మంచిది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం చదివి స్నానమాచరించాలి. అంతేకాదు, karthika masam మొత్తం స్నానమాచరించలేని వారు ఈ పౌర్ణమి రోజు ఈ శ్లోకం చదివి స్నానమాచరిస్తే అంతటి పుణ్యంతో పాటు అన్ని పాపాలు ఆ నీటి ద్వారా పోతాయని పురాణ వచనం. ఈరోజు శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలను మరియు తెల్లజిల్లేడు పువ్వులను ఆ మహాశివుడికి సమర్పిస్తే మీ సకల అభిష్టాలు తీరుతాయి. ఎందుకంటే మారేడు దళాలు, తెల్లజిల్లేడు పువ్వులు ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, దీపారాధన, దీపదానం అనంత ఫలితాలను ఇస్తాయి. మీకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో నెలంతా దీపారాధన చేయలేని వారు karthika pournami రోజు శివాలయంలో 365 ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ నెలంతా ఆచరించిన పుణ్యంతో పాటు సంవత్సర కాలం వెలిగించినంత భాగ్యం కలుగుతుంది. అంతటి ప్రాముఖ్యత ఈ కార్తీక పౌర్ణమికి ఉంది. ఇలా ఈరోజు దీపారాధన చేసిన వారి సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ వచనం. karthika pournami రోజు శివాలయాన్ని దర్శిస్తే సకల సంపదలు చేకూరుతాయి. ఈరోజు తెల్లవారుజామున స్నానమాచరించి పూజగదిని శుభ్రం చేసుకొని శివపార్వతుల పటాలకు పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించాలి. అదేవిధంగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అన్ని పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితంతో పాటు సకల పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం దక్కుతుందని మరియు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. ఈరోజు అరటి దొన్నెల్లో దీపాలను వెలిగించి నదులు, చెరువులు, కాలువలు, పుణ్యనదులలో విడిచిపెడతారు. ఇలా చేస్తే ఐశ్వర్యం వృద్ధి అవుతుందని, మనం చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. నదులు, చెరువులు, కాలువలు, పుణ్యనదులు దగ్గరలో లేకపోతే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి మీ ఇంట్లో దేంట్లో అయినా నీళ్లు పోసి అందులో వదిలినా చాలు, సకల పాపాలు పోతాయి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో తులసికోట దగ్గర, శివాలయంలో గోపురం దగ్గర, శివుడికి నందీశ్వరునికి మధ్య ధ్వజస్తంభం ఎదురుగా దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. karthika pournami రోజు ఉపవాసం ఉండి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారి ఇంట్లో దుష్టశక్తులు, నరదిష్టి లాంటివి పోయి దైవిక శక్తులు మన ఇంటిని ఎల్లవేళలా కాపాడతాయి. ఈ రోజు చేసే దీపారాధనలో ఆవు నెయ్యి శ్రేష్టమైంది. అది దొరకకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ రోజు ఆవు నేతితో ఉసిరిక దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా ఆ మహాశివుడు లక్ష్మీదేవి దీవిస్తారు. ఈ రోజు ఆ మహాశివుడికి రుద్రాభిషేకం చేయిస్తే కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణములను రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్ని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద శివపార్వతుల పల్లకిని 3 సార్లు మోసుకొని వెళతారు. జ్వాల వలె వెలిగే ఈ తోరణాన్ని జ్వాలాతోరణం అంటారు. ఇలా జ్వాలాతోరణం జరపటానికి ఒక కారణం ఉంది. పూర్వం సముద్రమదనం జరిగినప్పుడు కాలకోట విషం సముద్రం నుండి ఉద్భవించింది. ఈ హాలాహలం లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉంటుందని బ్రహ్మాదులు ఈ ఉపద్రవం నుండి కాపాడాలని ఆ మహాశివుణ్ణి కోరారు. వారి ప్రార్థన ప్రకారం ఆ హాలాహలాన్ని మింగటానికి సిద్ధపడి తన కంఠంలో బంధించి ఈ లోకాన్ని కాపాడాడు. అది చూసిన పార్వతి తన భర్తకు ఏమవుతుందో అని భయపడి తన భర్తకు ఏమీ జరగకుండా ఉంటే తన భర్తతో సహా ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల క్రిందుగా దూరి వెళతామని మ్రొక్కుకుంటుంది. అందుకే ప్రతి కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం నిర్వహిస్తారు. కాబట్టి అత్యంత మహిమాన్వితమైన karthika pournami రోజు వీలైనన్ని సార్లు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవానికి దగ్గరగా ఉండటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక ఈరోజు అత్యంత పవిత్రమైన శివపురాణంలో చెప్పిన శివనామాన్ని 3 సార్లు భక్తి శ్రద్ధలతో అనుకుంటే చాలు, వారి యొక్క సర్వ పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ మహాశివయ్య ఆశీర్వాదం కలిగి సకల శుభాలు కలుగుతాయి. మరి శివపురాణం వాయవీయ సంహితలో చెప్పిన ఆ మంత్రం ఏంటంటే రుద్రాయ నమః. ఈ నామాన్ని ఈరోజు 3 సార్లు తప్పక అనాలి. ఇలా అంటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. కృత్తికా పౌర్ణమి రెండు ఒకే రోజు వస్తాయి కాబట్టి కార్తీక పౌర్ణమిగా ప్రసిద్ధమైంది. చంద్రుడు పరిపూర్ణంగా దర్శనమిచ్చే రోజు karthika pournami. ఇలా చంద్రుడు పరిపూర్ణంగా దర్శనమిచ్చే రోజు పూజలు చేస్తే సకల సంపదలు కలుగుతాయి. అందుకే ఈరోజు భక్తులు కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు. ఈరోజు చంద్రుని కాంతి ప్రసరణలో అమృతం ఉంటుంది. ఈ అమృతాన్ని నీరు గ్రహిస్తుంది కాబట్టి ఈరోజు చేసే స్నానానికి ఎంతో విశేషం ఉంటుంది.
అందుకే ఈరోజు నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తారు. ఈరోజు నదులు, సముద్రం అందుబాటులో లేనివారు లేదా ఎవరైనా సరే సాయంత్రం పూట బకెట్ నీటిని చంద్రకాంతి తగిలే ప్రదేశంలో ఉంచి ఒక గంట తరువాత ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి. మనస్సుకు సంబంధించిన రోగాలన్నీ నయమవుతాయి. మీ దేహంలో ఆ నీరు అమృతాన్ని నింపుతాయి. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉండే అనేక రోగాలను ఈ ఔషధ నీరు మాయం చేస్తుంది. అందుకే karthika pournami వెన్నెల తగిలేలా నీటిని ఇలా ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం పూర్ణచంద్రుడి వెన్నెలలో అటుకులు, బెల్లం ఒక గంట సేపు ఉంచాలి. ఆ తరువాత వాటిని తినాలి. అలానే పాలను చంద్రకాంతి తగిలేలా ఒక గంట సేపు ఉంచాలి. ఇలా ఉంచి వాటిని కూడా తాగాలి. అటుకులు, బెల్లం, పాలు చంద్రకాంతిలోని అమృతాన్ని గ్రహిస్తాయి. ఇలా వెన్నెల కాంతిలో ఉంచి వీటిని తినటం, తాగటం వల్ల మన దేహంలో అనేక వ్యాధులు నయమవుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. దిష్టి దోషాలు, దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అన్ని రకాల పాపాలు నివృత్తి అయి అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది. అంతటి శక్తి ఈరోజు karthika pournami రోజు ఉండే పూర్ణచంద్రుడికి ఉంటుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఎవరూ వదలొద్దు. karthika మాసంలో karthika pournami రోజు సోమవారం, ఏకాదశి, అమావాస్య రోజుల్లో ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపారాధన చేస్తారు. కానీ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించే సందర్భంలో పొరపాట్లు జరగకుండా ఇలా కనుక వెలిగిస్తే ఆ దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలా కాకుండా పొరపాట్లు చేస్తే వెలిగించిన ఫలితం ఉండదు. karthika మాసంలో తప్పక వెలిగించేటటువంటి 365 ఒత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలో, అలాగే వెలిగించాక ఏం చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. 365 ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూతిని అంటుకుంటూ మీ ఇంట్లో ఉండే పతితో మీ చేతులతో చేసుకోవాలి. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కింది ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి 2 సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను 3 కట్టలుగా కట్టాలి. ఎలాగంటే 120 + 120 + 125గా 3 కట్టలు కట్టి ఈ 3 కట్టలను కలిపి ఒక కట్టగా చేయాలి. ఇప్పుడు 365 ఒత్తులు రెడీ అవుతాయి. ఇక ఈ 365 ఒత్తులను ఆవు నెయ్యిలో ముంచాలి. వెలిగించే ఒక గంట ముందు ఇలా నానబెట్టుకొని తీసే ముందు లైట్గా ఒత్తి తీయాలి.
ఇక ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో అయినా లేదా దేవాలయంలో అయినా అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకరించుకొని దానిపై పసుపు వినాయకుణ్ణి తమలపాకుపై పెట్టాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించాలి. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టాలి. ముందుగా పసుపు వినాయకుణ్ణి ఆవాహన చేసి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించాలి. ధూపం చూపించిన తరువాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలి. తరువాత కర్పూరహారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు, పూలు వినాయకుడిపై వేసి ఆత్మప్రదక్షిణ చేసి అక్షంతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుని పూజ చేసుకున్నాక 365 ఒత్తులు వెలిగించాలి. ఇప్పుడు ఈ 365 ఒత్తులను మట్టి ప్రమిదలో ఉంచి ప్రమిద కింద ఆకు లేదా ఇంకొక ప్రమిద ఉంచాలి. ప్రమిదకు అన్ని వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక ఒక కర్పూరం బిళ్ళను 365 ఒత్తుల మీద పెట్టి అగరవత్తితో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహదేవ శంభో శంకర అని లేదా ఓం నమశివాయ అని స్వామి నామాన్ని జపించాలి. ఇలా వెలుగుతూ ఉన్న 365 ఒత్తుల దీపాన్ని పసుపు, కుంకుమ, అక్షంతలతో అలానే పువ్వులతో చక్కగా పూజించాలి. అలానే 365 ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. ఈ వెలుగుతున్న 365 ఒత్తుల దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాలి. లేదా చలివిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. అలానే కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తరువాత చివరిగా కర్పూరహారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేదా ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి. అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వెళ్ళిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగిందాకా ఉండరని చాలామంది ఇంట్లో తులసికోట ముందు వెలిగిస్తారు. 365 ఒత్తుల దీపాన్ని మీ ఇంట్లో కూడా వెలిగించవచ్చు. ఇలా 365 ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్క పాదులో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేయాలి.
ఈ విధంగా 365 ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా 365 ఒత్తులను పొరపాట్లు చేయకుండా వెలిగించుకుంటే మీరు 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు.